నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా కలకలం రేపుతున్నాయి, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయి. ఎప్పుడైతే ఇవాళ ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీతో టచ్లో ఉన్నారు, ప్రధానంగా వాళ్ళందరూ కూడా ఇవాళ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీయే గేట్లు తెరచడం లేదు అంటూ చేసినటువంటి వ్యాఖ్యల కలకలం ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు ఇవాళ బీఆర్ఎస్ పార్టీని వీడి వెళ్తున్నటువంటి సంఖ్య అధికంగా కనిపిస్తుంది. తాజాగా ఇవాళ ఉదయం కూడా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రకాష్ గౌడ్ పెద్ద ఎత్తున ఇవాళ రేవంత్ రెడ్డితో భేటీ తర్వాత కాంగ్రెస్ పార్టీ కండువా ఎప్పుడు కప్పుకోవాలనే డేట్ మీద కొంత చర్చలు జరిపి ఫిక్స్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఒకటి రెండు రోజులు ఆయన కూడా ఇవాళ ఎమ్మెల్యేగా జాయిన్ అవుతాడు. ఇప్పటికే దానం నాగేందర్ లాంటి వాళ్ళు, మరోవైపు చాలామంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, ఇట్లా వాళ్ళ హోదాలకు అతీతంగా అందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొంత బీజేపీలోకి జాయిన్ అవుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో కొంత కావాలని కొంత మేకపోతు గాంభీర్యం ప్రదర్శించేలాగా ఇవాళ కేసీఆర్ వ్యూహాత్మకంగా ఈ స్టేట్మెంట్స్ చేశాడని స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే చాలామంది నేతలు వీడిపోతున్నటువంటి సందర్భంలో క్యాడర్లో ఒక రకమైనటువంటి భరోసా నింపేందుకు మాతో కూడా కొంత టచ్లో ఉన్నారని నమ్మించే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ మెజార్టీతోటి అరవై నాలుగు స్థానాలతోటి ఇవాళ ప్రభుత్వం అరవై ఐదు స్థానాలతో, అంటే సిపిఐ సిపిఎం వామపక్షాలతో సహా అరవై ఐదు స్థానాలతో ఇవాళ ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కండువాలు కప్పుకున్నటువంటి పరిస్థితి. ఒకటి దానం నాగేందర్, రెండు తెల్లం వెంకట్రావు, ఇప్పుడు తాజాగా ప్రకాష్ గౌడ్, ఇంకా చాలామంది క్యూలో ఉన్నటువంటి నేపథ్యం. అయితే కేవలం గేట్లు తెరిచామంటే ఎప్పుడైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతుంది కూలిపోతుంది కూలబోతుంది, బీజేపీ ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తుందంటూ కూడా బీఆర్ఎస్ టార్గెట్ చేస్తుంది, బీజేపీ టార్గెట్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ప్రధానంగా ఎప్పుడైతే ఈ వ్యాఖ్యల కలకలం రేగిందో అప్పటి నుంచి రేవంత్ అలర్ట్ అయ్యి మొత్తం అందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలని ఇవాళ కాంగ్రెస్ పార్టీలో గేట్లు ఓపెన్ చేసి పెద్ద ఎత్తున తీసుకున్నటువంటి సందర్భం. ఇప్పుడు ప్రధానంగా దానికి కౌంటర్ పాలిటిక్స్ కేసీఆర్ స్టార్ట్ చేశాడు. ఇరవై మంది ఎమ్మెల్యేలు మాతో కూడా టచ్లో ఉన్నారు, మేము గేట్లు తెరవట్లేదు, మీరు గేట్లు తెరుచుకున్నారు అంటే మాకు ఎథిక్స్ ఉన్నటువంటి ఉంది రాజకీయాలు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ప్రజల్లో కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా, పార్లమెంట్ ఎన్నికల్లో ఉనికి కాపాడుకునే లక్ష్యంగా ఇవాళ కేసీఆర్ ప్రధానంగా ఆ దిశగా వ్యాఖ్యలు చేసినట్టుగా స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తనతో టచ్లో ఉన్నారని అన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అధినేత ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఇది సెన్సేషనల్ కామెంట్స్గా చూడాల్సినటువంటి అవసరం ఉంది. పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. ఎందుకంటే ఏడాది తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గందరగోళంలో పడుతుందంటూ కూడా ఆయన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మరోవైపు తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా జరగచ్చు, మాకు నూట నాలుగు మంది ఉన్నప్పుడే బీజేపీ మా ఎమ్మెల్యేలను కొనే ప్రయత్నం చేసింది, మరోవైపు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి కాంగ్రెస్ను బీజేపీ బతకనిస్తుందా అనేది వాళ్ళ కేసీఆర్ ప్రధానంగా చేసినటువంటి వ్యాఖ్యలు. అయితే ఇవాళ హైదరాబాద్ తెలంగాణ భవన్లో తాజాగా విస్తృత సమావేశంలో కేసీఆర్ ఈ వ్యాఖ్యలు చేశాడు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులకు బీఫామ్ ఇచ్చి పెద్ద ఎత్తున నియోజకవర్గానికి తొంభై ఐదు లక్షలు పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఇక్కడ ప్రధానంగా కేసీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల పరంపర ఇవాళ కొనసాగుతుంది. నిజంగానే వాస్తవానికి ఇరవై మంది టచ్లో ఉన్నారా లేరా అనేది ప్రజాభిప్రాయం తీసుకుంటే కూడా చాలామంది అట్లాంటిది ఏమీ లేదు అని చెప్పే పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. మనం కమ్యూనిటీ పోస్ట్లో పెడితే కూడా లేదు అని చెప్పే పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తుంది. అయితే ఇవాళ ఏడాది తర్వాత ఏ ప్రభుత్వం ఉంటుందో అంటూ కూడా కొంత డౌట్స్ రేకెత్తిస్తున్నాడు. సో మరోవైపు కాంగ్రెస్ సర్కార్కి బీజేపీ బతుకనిస్తుంది అనే వ్యాఖ్యలు చేస్తున్నాడు. సో ఇప్పుడు ప్రధానంగా గులాబీ బాస్ చేసినటువంటి వ్యాఖ్యల తీవ్ర కలకలం ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో కొనసాగుతుంది. అయినప్పటికీ కూడా ప్రధానంగా సంవత్సరమైనా బతుకుతుందా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేస్తుంది. దీంతో మరొకసారి రేవంత్ అలర్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఇంకా ఎవరైతే గేట్లు తెరిచి కేవలం ఒకరిద్దరిని వాళ్ళు చేర్చుకున్నటువంటి నేపథ్యంలో ఇంక వస్తామన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఇవాళ పొలమంటూ కూడా వస్తున్నటువంటి నేతల్ని ఖచ్చితంగా ఇవాళ గేట్లు ఎక్కువ గేట్లు ఓపెన్ చేసే అవకాశం ఉంటుంది. మరి నిజంగానే బీఆర్ఎస్ పార్టీతో ఇరవై మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వరుస పెట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా మాత్రం వెయిట్ చేస్తున్నారు. మొత్తం మీద ఈ వ్యాఖ్యలతోటి పదే పదే ఒకరి మీద ఒకరు వ్యాఖ్యలు చేసుకోవడం, ప్రజల్లో ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసి ప్రజల్లో ఒక రకమైనటువంటి వాతావరణం కన్ఫ్యూజ్ క్రియేట్ చేసి కొంత పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు దండుకునే ప్రయత్నం ఇవాళ బీఆర్ఎస్ చేస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కేవలం ఉనికిని చాటుకునే ప్రయత్నం స్పష్టంగా చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. For more please watch hashtag.